మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? ఇవాళ 1975లో ఎన్టీఆర్ నటించిన సినిమాలు, అందులో ఎన్ని హిట్లు, ఎన్ని ఎలా నడిచాయనే అంశాన్ని కొంచెం క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాం. ఎన్టీఆర్ ఆ సంవత్సరం 1975లో జనవరి 10న శ్రీరామాంజనేయ యుద్ధం వచ్చింది. బాపు దర్శకత్వం వహించారు. ఫిబ్రవరి 21న కథానాయకుని కథ వచ్చింది. మళ్ళీ మేలో రెండు సినిమాలు వచ్చాయి. మే 9న మాయా మత్స్యంద్ర వచ్చింది. మే 28న అంటే ఆయన పుట్టినరోజు నాడు సంసారం సినిమా వచ్చింది. జూన్ 12న రామును మించిన రాముడు వచ్చింది. జూలై 4న అన్నదమ్ముల అనుబంధం వచ్చింది. అక్టోబర్ 2న తీర్పు సినిమా వచ్చింది. డిసెంబర్ 12న ఎదురులేని మనిషి. అంటే 8 సినిమాలు వచ్చాయి. 8 సినిమాల్లో మనం చూస్తే శ్రీరామాంజనేయ యుద్ధం, తర్వాత మాయా మత్స్యంద్ర, సంసారం, తీర్పు, ఎదురులేని మనిషి, ఇవన్నీ కూడా కలర్ సినిమాలు. ఆయన బ్లాక్ అండ్ వైట్ సినిమాలు ఆ సంవత్సరం కథానాయకుని కథ, రామును మించిన రాముడు. రెండు రీమేక్స్ మూడు ఉన్నాయి. ఒకటేమిటంటే యాక్చువల్గా రామును మించిన రాముడు ఈ సినిమా జూన్ 12న వచ్చిందని చెప్పాం కదా. ఇది ఉత్తరాయణ అనేటువంటి ఒక బెంగాలీ సినిమా ఆధారంగా తీశారు. జూలై 4న వచ్చేటువంటి అన్నదమ్ముల అనుబంధం మీ అందరికీ తెలుసు, పెద్ద హిట్ అది. దాది పీతాంబరం గారు నిర్మించారు, ఎన్టీఆర్ గారి మేకప్ మెన్. యాదవ్ కీ భారత్ అనేటువంటి హిందీ సినిమా. ఎదురులేని మనిషి డిసెంబర్లో వచ్చింది కదా, అది జానీ మేరా నామ్ ఆధారంగా తీశారు. సో ఇది చూస్తే ఒక్క సినిమా మనం చూస్తే బాగా హిట్ అయిన సినిమాలు మనం ప్రస్తావించాలంటే శ్రీరామాంజనేయ యుద్ధం సంక్రాంతి కానుక వచ్చింది. 1958లో కూడా శ్రీరామాంజనేయ యుద్ధం తీశారు. అమర్నాథ్ అప్పుడు హీరో. ఈ ప్రత్యేకత ఏమిటంటే శ్రీరామాంజనేయ యుద్ధానికి ఒకటి బాపు ఎన్టీఆర్ కాంబినేషన్లో వచ్చేటువంటి మొదటి సినిమా, ప్లస్ బాపు మొదటిసారి ముళ్ళపూడి వెంకటరమణ మాటలు లేకుండా ఆయన ప్రాణ స్నేహితుడు గబ్బిట వెంకట్రావు నాటక రచయిత ఆయనకు అవకాశం ఇచ్చారు. యాక్చువల్గా ఈ నాటకం గబ్బిట వెంకట్రావు గారి ఆయన రాసినటువంటి నాటకం ఆధారంగానే ఈ సినిమా తీశారు. అంటే ప్రధానంగా చెప్పదలుచుకుంది ఏంటంటే దైవం కన్నా దైవభక్తి గొప్పది అనేటువంటి పాయింట్ని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం బాపు చేశారు.
ఇక్కడ అర్జా జనార్దన్ రావు హనుమంతుగా నటించారు, బి సరోజాదేవి సీతగా నటించారు, యయాతిగా ధూళిపాల. సో ఈ సినిమా కథ నిజంగా ఉందో లేదో కానీ రామబాణం కన్నా రామభక్తి గొప్పది అనేటువంటి పాయింట్ ఎస్టాబ్లిష్ చేయటం సరే, దీనికి రాముడు ఆంజనేయుడిగా అద్భుతంగా నటించడం, సాకేత సార్వభౌమ అనేటువంటి పాట ఆ రోజుల్లో చాలా పాపులర్. ఏల పాట రఘురామయ్య గారు పాడారు. ఈ సినిమా వచ్చినప్పుడు నేను బందర్లో ఉన్నాను. బందర్ నవకలలో వచ్చింది నాకు గుర్తున్నంత వరకు. సో సినిమా రిజల్ట్ సూపర్ హిట్ అంటే నాకు సూపర్ హిట్ అన్నట్టుగా గుర్తులేదు, కానీ ఎబో యావరేజ్ బాగానే ఆడినట్టుగా లెక్క. తప్పకుండా మిత్రులు చాలామంది ఉంటారు, వాళ్ళు ఈ సినిమా రికార్డ్ చెప్తారని అనుకుంటున్నాను. రెండో సినిమా ఫిబ్రవరి 21 అని చెప్పా కదా, కథానాయకుని కథ. కథానాయకుని కథ దేవి వరప్రసాద్ గారు తీశారు. డి యోగానంద్ గారు దర్శకులు. యోగానంద్ గారు మీ అందరూ తెలుసు, యోగానంద్ గారు రామారావు గారు రూమ్మేట్స్, పివి రాజు గారు, వీరు ముగ్గురు కూడా తొలి రోజుల్లో రూమ్మేట్స్. అందుకనే యోగానంద్ గారితో రామారావు గారు చాలా సినిమాల్లో నటించారు. యాక్చువల్గా కథానాయకుని కథ బ్లాక్ అండ్ వైట్ సినిమా, మహాదేవన్ సంగీతం, వాణిశ్రీ హీరోయిన్. ఇందులో చెప్పన ఒక చిన్న మాట అనేటువంటి పాట చాలా పాపులర్. అంటే ఒక పల్లెటూరి వ్యక్తి తర్వాత ఒక పంతంతో సినిమా నటుడు అవటం అనేటువంటి కథ, కథానాయకుని కథ ఎబో యావరేజ్గా సినిమా నడిచిందని చెప్పాలి. తర్వాత మూడో సినిమా మే 9, మన మధ్య కొంచెం గ్యాప్ వచ్చింది, మాయామత్స్యంద్ర. మాయామత్స్యంద్ర కూడా మళ్ళీ గప్పిటి వెంకట్రావు గారి కథా మాటలు, పింజల సుబ్బారావు గారు తీశారు. ఇంకొక విషయం చెప్పాలి, రామాంజనేయ యుద్ధం తీసినటువంటి లక్ష్మీనారాయణ ప్రొడక్షన్స్ వాళ్ళు అంతకుముందు చిక్కడు దొరకడు సినిమా ఎన్టీఆర్తో తీశారు. మాయామత్స్యంద్ర పింజల సుబ్బారావు గారు పిఎస్ఆర్ పిక్చర్స్ పై తీశారు. అంతకుముందు జానపద చిత్రాలు తీశారు. మాయామత్స్యంద్రకి బాబుభాయ్ మిస్త్రీ దర్శకులు. యాక్చువల్ మరి బాబుభాయ్ మిస్త్రీ ఆయన ఛాయాగ్రహణ దర్శకుడు, ఎక్కువ స్పెషల్ ఎఫెక్ట్స్ ఆయన ఉండేవి. బహుశా స్పెషల్ ఎఫెక్ట్స్ కోసం మరి దర్శకత్వం ఆయనకి ఇచ్చారో ఏమో కానీ మాయామత్స్యంద్ర ఏమిటంటే స్త్రీ గొప్ప పురుషుడు గొప్ప అనేటువంటి కథాంశంతో క్షీరసాగర మధురం నుంచి తీసుకునే కథ. ఈ మాయామత్స్యంద్రకిను గోరఖ్పూర్ మత్స్యేంద్రనాథుడి ఈ కథ అంతా నాకెందుకో ఇది తెలుగు వాళ్ళకి ఈ సినిమా కనెక్ట్ అయినట్టుగా అనిపించదు. సినిమా నాకు తెలిసి average to below average కిందే ఈ సినిమా పెద్ద హిట్ కాలేదు. చాలా హోప్స్ పెట్టుకున్నారు కానీ మాయామత్స్యంద్ర సినిమా సంగీతం సత్యం సమకూర్చారు. ఆ రోజుల్లో ఒక పాట చాలా పాపులర్, బాలసుబ్రహ్మణ్యం సుశీల ప్రణయరాగ మోహిని అనేటువంటి చెలి వసంత యామిని అనేటువంటి పాట చాలా హిట్. ఆ తప్పిస్తే మే 9 నాడు వచ్చేటువంటి సినిమాల్లో మాయామత్స్యేంద్ర ఒక ఆడని సినిమాగా నిలిచిపోయింది. తర్వాత జూన్ 12న రామును మించిన రాముడు రాజశ్రీ కంబైన్స్ దీనిపై భక్తవత్సలం గారును ఎంఎస్ గోపీనాథ్ తీశారు. గోపీనాథ్ గారు అబ్బాయి తర్వాత సురేష్ని కొంతకాలం తెలుగు సినిమాల్లో హీరోగా నటించారు. తర్వాత టెలివిజన్ సీరియల్లో సెటిల్ అయిపోయారు. రామును మించిన రాముడు ఉత్తరాయణ అనేటువంటి ఒక బెంగాలీ సినిమాని తీశారు. ఎన్టీఆర్ ద్విపాత్రాభినయం, మంచి పాటలు ఉన్నాయి. చలపతిరావు గారు మంచి మ్యూజిక్ ఇచ్చారు. ఇందులో ప్రేమకు నీవే వారసు, రామును మించిన రాముడు అనేటువంటి పాట చాలా బాగుంటుంది. ఒక ఆర్మీ సాంగ్ విజయం అనేటువంటి పాట బాగుంటుంది. నారాయణి అనేటువంటి పాట చాలా బాగుంటుందండి. మీరు చూడండి, పిక్చరైజేషన్ కానీ చాలా చాలా బాగున్నటువంటి సినిమా. రావణ్ మించిన రాముడు కొంత ఆర్మీ బ్యాక్గ్రౌండ్, ఎన్టీఆర్ డాక్టర్గా ద్విపాత్ర అభినయం చేశారు. సినిమా అబోవ్ యావరేజ్ కింద ఆడింది. చలపతిరావు గారి మ్యూజిక్ మంచి పేరు వచ్చింది. ఇదే రాజశ్రీ కంబైన్స్ మీద తర్వాత గోపీనాథ్ గారు మహాత్ముడు అనేటువంటి సినిమా తీశారు. అక్కినేని మీకు గుర్తుండే ఉంటుంది. సో జూన్ 12న వచ్చినటువంటి సినిమా అది. రామారావు గారికి బహుశా 75లో బిగ్గెస్ట్ హిట్ అన్నదమ్ముల అనుబంధం. ఆయనకి మీకు గుర్తూనే ఉంటుంది. నిప్పు లాంటి మనిషి అంటే జంజీర్ సినిమాని ఎస్జీ లాల్ సిల్వర్ జూబ్లీ సినిమా తీశారు రీమేక్ చేసి. మళ్ళీ అన్నదమ్ముల అనుబంధం యాదోంకి భారత్, ఒకప్పుడు మేము బందర్లో చూసినప్పుడు యాదోంకి భారత్ 73లో బృందావన్ టాకీస్లో వచ్చింది. బ్రహ్మాండంగా ఆడినటువంటి సినిమా. దాన్ని మళ్ళీ రీమేక్ చేశారు. చక్రవర్తి సంగీతం సమకూర్చారు. సినిమాలో పాటలన్నీ హిట్టు. ఆనాటి అనుబంధం అనేటువంటి పాట అన్ని ఇంచుమించుగా ట్యూన్స్ అవే ట్యూన్స్ తీసుకున్నారు. గులాబీ పువ్వు నవ్వాలి నువ్వు, చురాలియా దిల్నే జో తుమ్నే అనేటువంటి పాట, ఇవన్నీ బాగున్నాయి. మురళీమోహన్ కొంచెం పెద్ద రోలు. ఇందులో విశేషం ఏంటంటే నందమూరి బాలకృష్ణ ఇందులో ఒక గిటారిస్ట్ పాత్ర తారిక్ వేస్తారు. ఇందులో ఆయన ఒక యంగ్ హీరోగా ఆయన నటించారు ఈ సినిమాలో. ఈ సినిమాలో ఒరిజినల్గా నందమూరి బాలకృష్ణ పాత్రకి చంద్రమోహన్ అనుకున్నారట. సరే, ఎన్టీఆర్ గారి కోరిక మేరకు చంద్రమోహన్ కాకుండా ఆ పాత్ర బాలకృష్ణ గారికి ఇచ్చారు. కానీ పీతాంబరం గారు మళ్ళీ ఇదే సినిమాని తమిళ్లో తీశారు ఎంజీఆర్ గారితో. అప్పుడు తమిళంలో చంద్రమోహన్ గారికి తారిక్ పాత్ర, అంటే బాలకృష్ణ గారు వేసిన పాత్ర చంద్రమోహన్కి ఆ తమిళ సినిమాలో ఇచ్చారు. చాలా పెద్ద హిట్ ఈ సినిమాలో. ఎన్టీఆర్ గారికి హిందీ సినిమాలో ఉన్నట్టుగానే ఈ హీరోయిన్ అంటే ఎవరు ఉండరు, అలాగే పాటలు కూడా ఉండవు. సినిమా మంచి పేరు తెచ్చింది, బాగా హిట్ అయినటువంటి సినిమా అన్నదమ్ముల అనుబంధం. తర్వాత ఒక ప్రయోగాత్మక సినిమాలో ఎన్టీఆర్ నటించారు 75లో. ఆ సినిమా తీర్పు. మీ అందరికి గుర్తూనే ఉంటుంది. విశ్వశాంతి పిక్చర్స్పై కంచు కోట సినిమా విశ్వేశ్వరరావు గారు నిర్మించారు. కంచుకోట చాలా పెద్ద హిట్ అయినటువంటి సినిమా. కంచుకోట తర్వాత మళ్ళీ వచ్చాము, కానీ ఈ సినిమా ఆయన పాటలు రాశారు విశ్వేశ్వరరావు గారు, అదొక విశేషం. ఆయన శ్రీశ్రీ గారు కలిసి సంభాషణలు సమకూర్చారు. సినిమా మెయిన్ ఏంటంటే సమాజంలో ఎవరైతే బహుశా ఇంకొక మాట చెప్పాలి, విశ్వేశ్వరరావు గారు దేశోద్ధారకుడు తర్వాత తీసినటువంటి సినిమా తీర్పు, రంగుల్లో తీసినటువంటి సినిమా తీర్పు. సినిమా ఈయన జడ్జిగా నటిస్తారు ఎన్టీఆర్ గారు. అందులో ఎవరైతే అన్యాయానికి గురయ్యారో, ఎవరైతే ఇతరుల దాన్ని ఏమంటారంటే ఇతరుల చేత పీడింపబడి వాళ్ళు నష్టపోయారో వాళ్ళు వచ్చి జడ్జి గారితో తమ కథల్ని చెప్పడం, జడ్జి గారు ఇచ్చేటువంటి జడ్జిమెంటు, అంటే ఒక ప్రయోగాత్మక సినిమా. అందుకని ఈ సినిమాకి వినోదపు పన్ను రద్దు చేశారు. దాంతోపాటుగా ఆ సంవత్సరం నంది పురస్కారాల్లో మూడవ బహుమతి తీర్పు సినిమాకి లభించింది. సో తీర్పు అంటే ప్రధానంగా ఎన్టీఆర్ గారి జడ్జిగా నటించారు, సావిత్రి గారు కూడా నటించారు. సో ఎక్స్పెరిమెంటల్ మూవీగా విశ్వశాంతి విశ్వేశ్వరరావు గారు తీశారు. తర్వాత ఆయన మార్పు అనేటువంటి సినిమా కూడా తీశారు. తర్వాత వచ్చినటువంటి సినిమా తీర్పు తర్వాత మళ్ళీ ఎదురులేని మనిషి మనకి డిసెంబర్లో వచ్చింది. డిసెంబర్లో ఎదురులేని మనిషి యాక్చువల్గా ఇది జానీ మేరా నామ్ సినిమాని అశ్విని దత్తు నిర్మించారు. అశ్విని దత్తు అంతకుముందు సావరిన్ సినీ ఎంటర్ప్రైజ్ పేరుతోటి ఓ సీత కథ విశ్వనాథ్ గారి దర్శకత్వంలో తీశారు. ఆ తర్వాత ఎదురులేని మనిషి వైజయంతి మూవీస్ పేరుతోటి తీసినటువంటి మొదటి సినిమా బాపయ్య గారు దర్శకత్వం వహించారు. బాపయ్య గారు అదే సినిమాలో విచిత్రం ఏంటంటే డిసెంబర్లోనే ఆయనవి రెండు వచ్చాయి, మీ అందరూ గుర్తూనే ఉంటుంది. ఒకటి డిసెంబర్ 12 వచ్చినటువంటి ఎదురులేని మనిషి, ఇంకొకటి డిసెంబర్ 26 వచ్చినటువంటి Sogadu. Sogadu of course super duper hit industry, ఆ సంవత్సరం బిగ్గెస్ట్ హిట్. ఎదురులేని మనిషి కూడా బాగానే ఆడిందని చెప్పి, అంటే కనీసం ఒక 5-6 కేంద్రాల్లో 100 రోజులు ప్రదర్శింపబడింది. తప్పకుండా మిత్రులు నేను తప్పు చెప్తే కరెక్ట్ చేస్తారని మీకు తెలుసు. ఈ సినిమా కేవి మహాదేవన్ సంగీతం సమకూర్చారు, వాణిశ్రీ హీరోయిన్. ఈ సినిమాలోనే కొంచెం సాహిత్యం కొంచెం పక్కదారి పట్టిందేమో, అప్పటికే వేటూరు కసిగా ఆత్రేయ రాశారు, కసిగా ఉంది కసి కసిగా ఉంది అనేటువంటి పాట. ఈ సినిమా గురించి అప్పుడే వాణిశ్రీ గారు ఈ స్టెప్స్ వేయటానికి దానికి కొంచెం ఇబ్బంది పడినట్టు ఆవిడే చెప్పారు ఒక ఇంటర్వ్యూలో. ఎన్టీఆర్ గారు, చూడమ్మా ఇది సినిమా అనేది ఒక కమర్షియల్ వెంచర్, అది నిర్మాత దర్శకులు ఏం చెప్తే మనం నటులుగా మనం చేయవలసింది అదే అని చెప్పి చెప్పారని అంటారు. సో అలా ఎదురులేని మనిషి సినిమా సంవత్సరాంతంలో వచ్చినటువంటి సినిమా. బాపయ్య గారికి 2 హిట్స్, అలాగే ఎన్టీఆర్ కూడా, ఆయన ఎన్టీఆర్ గారు కూడా 2 హిట్స్ లభించాయి. అలా మనం చూస్తే 1975వ సంవత్సరంలో ఎన్టీఆర్ గారికి బాగా హిట్ అయిన సినిమాలు అన్నదమ్ముల అనుబంధం, ఆ తర్వాత ఎదురులేని మనిషి. ఎబో యావరేజ్ టు హిట్ కేటగిరీలో చూస్తే శ్రీరామాంజనేయ యుద్ధం ఉంది. తర్వాత సంసారం, కథానాయకుని కథ, రాముని మించిన రాముడు, యావరేజ్ టు ఎబో యావరేజ్. ఆయన బాగా నిరాశపరిచిన చిత్రం బహుశా మాయామశ్చంద్ర ఆ సంవత్సరంలో. ఇవి ఎన్టీఆర్ గారి 1975లో వచ్చినటువంటి సినిమాల వివరాలు. ఒకసారి మళ్ళీ గుర్తు చేస్తాను మీకు. 70 జనవరి 10న వచ్చినటువంటి సినిమా శ్రీరామాంజనేయ యుద్ధం, ఫిబ్రవరి 21న కథానాయకుని కథ, మే 9న మాయామశ్చంద్ర, మే 28 సంసారం. సంసారం ఆయన పుట్టినరోజు నాడు వచ్చినటువంటి సినిమా. తాతినేని చలపతిరావు గారు సంగీతం, తాతినేని ప్రకాశ్రావు గారు దర్శకత్వం వహించారు. కలర్ సినిమా ఇది. జమున హీరోయిన్గా నటించారు. ఈ సినిమాలో పాటలు బాగానే ఉంటాయి. అంటే ఎన్టీఆర్ అంటే ఒక ప్రత్యర్థులు కలిసి తనని ఇరికించడం, తర్వాత బయటకు వచ్చి రివెంజ్ తీసుకోవడం. ఇందులో ఆయన ట్రేడ్ మార్క్ మారువేషం ఉంటుంది. చాలా అలరించేది. అంటే ఇప్పుడు నవ్వొస్తుంటుంది, జస్ట్ కన్నుకేదో అడ్డం పెట్టుకుని పుడిపుడిగా పెట్టుకుంటే గుర్తించరా అని చెప్పి ఆ రోజుల్లో అట్లా ఉండేది. సో మే 28 అది ఎబో యావరేజీ. మే 9న మాయామశ్చంద్ర కొంచెం దెబ్బతిన్న సినిమా. తర్వాత జూలైలో వచ్చినటువంటి అన్నదమ్ముల అనుబంధం మంచి హిట్టు. ఆగస్టు సెప్టెంబర్ మళ్ళీ ఆయన సినిమాలు రాలేదు. అక్టోబర్లో వచ్చినటువంటి సెకండ్న తిరుపతి ఎక్స్పెరిమెంటల్ సినిమా, అది అయిపోయిన తర్వాత డిసెంబర్లో ఎదురులేని మనిషి. ఇవి 1975లో ఎన్టీఆర్ సినిమాలకు సంబంధించిన విశేషాలు. బహుశా ఆయనకి ఒక mixed bag year అని చెప్పాలి. ఆ సంవత్సరం 75లో శోభన్ బాబు సినిమాలు చాలా బాగా ఆడాయి. మరొక వీడియోలో కృష్ణ గారి సినిమాలు ఏమాత్రం ఆడాయి అనేది మరొక వీడియోలో తప్పకుండా మీ ముందు వస్తాను. మళ్ళీ మరో వీడియోలో కలుసుకోబోయే ముందు మీ దగ్గర సెలవు తీసుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.